Hi all, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో అసలు మీ పర్సన్ మీ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది అయితే చూద్దాము. ఒక్కోసారి ఏమవుతుందంటే అసలు అవతల పర్సన్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో తెలియక మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ మిస్అండర్స్టాండింగ్స్ అవాయిడ్ చేయడానికి ఈ వీడియో చేస్తే బాగుంటుంది ఈరోజు అనిపించింది. సో ఈరోజు మీ పర్సన్ మీ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో అనేది అయితే చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు tarot రీడింగ్ నేర్చుకుంటామన్నా కూడా వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్దాము, చూద్దాము మీ పర్సన్ అసలు మీ నుండి ప్రజెంట్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది అయితే. ఓ lovers, the moon, oh seven of pentacles, okay, the emperor, ఓహో, judgement, ten of pentacles, okay, bottom of the deck ten of wands. ఇక్కడ చూడండి, అసలు మీ పర్సను బర్డెన్ నుంచి రిలీఫ్ కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అంటే రిలేషన్లో ప్రజెంట్ మీ సిచ్యువేషన్ బాగాలేదు మీ ఇద్దరికి అనుకోండి, ఆ బర్డెన్ నుంచి అయితే మీ పర్సన్ రిలీజ్ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే మీతోటి థింగ్స్ సార్ట్ అవుట్ చేసుకోవాలి అని చెప్పేసి. And at the same time me పర్సన్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ నుండి అంటే ఫస్టే the lovers card వచ్చింది చూడండి, ఇంతకంటే పాజిటివ్ కార్డ్ ఏముంటుంది. అండ్ మీరు చూస్తే ఇక్కడ లవర్స్, మూను, జడ్జిమెంట్, ఎంపరరు, మొత్తం 6 కార్డ్స్ తీస్తే 6లోనేమో 4 మేజర్ ఆర్కానా వచ్చాయి. సో ఈ 2 మాత్రమే మైనర్ ఆర్కానా వచ్చాయి. అవి కూడా 7 of pentacles, 10 of pentacles, 10 of వాండ్సే వచ్చింది బాటమ్ ఆఫ్ the deck కూడా. అంటే సంథింగ్ ఈ సైకిల్ ఒక సైకిల్ అయితే కంప్లీట్ అయింది, ఒక న్యూ స్టార్ట్ అయితే కావాలి అని చెప్పేసి అనుకుంటున్నా. చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి మీ పర్సన్ ఎక్స్పెక్టేషన్స్ ప్రజెంట్ మీ నుండి. బట్ కాకపోతే ఏంటి అంటే ప్యూర్ లవ్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అది మీరు ఇప్పుడు ప్రజెంట్ ఇవ్వగలరా లేదా అనేది ఈ పర్సన్కి కొంచెం డౌట్గా ఉందన్నమాట. ఎందుకంటే పాస్ట్లో ఉన్న సిచ్యువేషన్స్ బేస్ చేసుకొని అలా అయి ఉండొచ్చు. సో అందుకని మీ పర్సన్ ప్రజెంట్ మీరు ఇస్తారా లేదా ఇంత love ఇంతకు ముందు ఇచ్చినట్టు అని చెప్పేసి అనుకుంటున్నారు. బట్ స్టిల్ మీ పర్సన్ అయితే మీ దగ్గర నుంచి love అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి, అందులో నో డౌట్. అది కూడా ప్యూర్ love. లవర్స్ కార్డు తెలుసు కదా మీకు. సో డెఫినెట్గా మీ పర్సన్ లవ్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ దగ్గర నుంచి. ఫస్టే అది వచ్చింది. అండ్ చాలా ప్రామినెంట్ ఎనర్జీ కూడా, చాలా స్ట్రాంగ్ ఎనర్జీ అనమాట. love అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మీరు చూపించిన కేరింగ్ కానీ, మీరు చూపించిన love కానీ, ఆ నర్చరింగ్ కానీ, మదర్లింగ్ అన్నీ కూడా ఆ పర్సన్ అయితే మళ్ళీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ దగ్గర నుంచి. అండ్ the moon, మీరు ఆ పర్సన్కి ఓపెన్ అప్ అవ్వాలి అంటే ఎలా అంటే లైక్ మీ ఫీలింగ్స్ ఆ పర్సన్కి ఎక్స్ప్రెస్ చేయాలి అని చెప్పేసి. సో ప్రజెంట్ ఏమనుకుంటున్నారు అని చెప్పేసి, అంటే మేబీ పాస్ట్ జరిగిన సిచ్యువేషన్స్ వల్ల మీరు ఫీలింగ్స్ ఉన్నా కూడా ఎక్స్ప్రెస్ చేయట్లేదు ప్రజెంట్ అనేది అయితే ఇక్కడ అర్థమవుతుంది. సో that me పర్సన్ మీ దగ్గర నుండి ఆ ఫీలింగ్స్ అనేవి ఎక్స్ప్రెస్ చేయాలి అని చెప్పేసి, అంటే ఏం లేదు ఇలా ఉంది కదా అదే ఎక్స్ప్రెస్ చేయాలి అని చెప్పేసి అయితే ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. Seven of pentacles, ఈ పర్సన్ రిలేషన్లో గ్రోత్ అయితే ఎక్కువ చూడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారనమాట. అంటే ఇక్కడ మీరు పర్సన్ చూస్తే పైన ఏమో చిన్నగా మొక్క ఉంది, కానీ కింద బేస్ అయితే రూట్స్ అయితే చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అంటే బ్యాక్ ఎండ్లో సిచ్యువేషన్ అనేది స్ట్రాంగ్ అవుతూ ఉంది, సిచ్యువేషన్ అనేది క్యూర్ అవుతుంది. If in case మీ రిలేషన్లో మీరు మూమెంట్ కూడా చూడకపోతే బ్యాక్ ఎండ్లో అయితే యూనివర్స్ మీ రిలేషన్ మీద వర్క్ చేస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ట్రీ కదా, డెఫినెట్గా యూనివర్స్ అయితే మీ కనెక్షన్ మీద అయితే వర్క్ చేస్తుంది. బట్ కాకపోతే మీకు అది కనిపించకపోవచ్చు. బట్ బ్యాక్ ఎండ్లో చెప్పాను కదా, మీ పర్సన్ చేంజ్ అవుతున్నారు, మీకు తెలియకుండానే మీలో కూడా చేంజెస్ అయితే కనిపిస్తాయి. మీరు అబ్జర్వ్ చేస్తే if in case మీలో ఇంటర్నల్ చేంజెస్ అయితే ఖచ్చితంగా వచ్చి ఉంటాయి ఇంతకు ముందుకి ఇప్పటికీ. అది మెంటల్ గ్రోత్ కావచ్చు, లేకపోతే ఏదైనా సిచ్యువేషన్ గురించి క్లారిటీ కావచ్చు, లేకపోతే డెసిషన్ మేకింగ్ పవర్ కావచ్చు, లేకపోతే క్లారిటీ కావచ్చు, ఏదైనా సంథింగ్ మీలో మీ పర్సన్లో అయితే ఖచ్చితంగా చేంజెస్ అయితే వచ్చాయి. సో అదే యూనివర్స్ అయితే ఇక్కడ చేంజెస్ చేయడానికి అయితే చేస్తుంది. మీ పర్సన్ డెఫినెట్గా గ్రోత్ అయితే కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారనమాట. The emperor, మీ నుండి మీ పర్సన్ ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ అయితే చూస్తున్నారు మీలో ప్రజెంట్. సో ఆ స్ట్రాంగ్ పర్సనాలిటీ ఎలా అంటే ఎమోషనల్గా కాకుండా ప్రాక్టికల్గా ఆలోచించడం చూస్తారా. సో ఆ ప్రాక్టికాలిటీ అనేది మీలో ప్రజెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆ పర్సన్. అంటే ఎంపరర్ అంటే ఓన్లీ ఏదో ఒక ఈగో ఎనర్జీ అండ్ ఫాదర్లీ ఇదే ఈ నెగిటివ్స్ కాదు. మీ పర్సన్ మీలో ప్రాక్టికల్ థింకింగ్, ఈ ప్రాక్టికల్ థింకింగ్ కావాలి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ ప్రజెంట్.
అంటే మీరు మరీ ఎమోషనల్గా డిపెండెంట్ అవుతూ ఏడుస్తూ ఇలా కాకుండా ప్రాక్టికల్గా ఉండాలి అని చెప్పేసి పర్సన్ అనుకుంటున్నారు. మళ్ళీ అలా అని ప్రాక్టికల్గా ఉంటూ నర్చరింగ్ నేచర్ని వదిలేయకూడదు, ప్రాక్టికల్గా ఆలోచిస్తూ కూడా పర్సన్ మీద love చూపించాలి అని చెప్పేసి. జడ్జిమెంట్, డెఫినెట్గా మీ అటెన్షన్ అయితే కోరుకుంటున్నారు ఈ పర్సన్, అందులో అయితే నో డౌట్. అండ్ మెయిన్గా మీ పర్సన్ మీతోటి ఒక ఫ్యామిలీని అయితే కోరుకుంటున్నారు. ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి ఏంటంటే కిడ్స్ గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నట్టున్నారు. లేదు మ్యారేజ్ అవ్వకుండా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానివ్వండి, కాంటాక్ట్ కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ కానివ్వండి, ఈ క్రష్ కానివ్వండి, ఇలాంటివన్నీ వాళ్ళకి కూడా మీ పర్సన్ మీతోటి మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. మీతో మీ పర్సన్ ఫ్యామిలీ కావాలి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారనమాట మీ నుండి. ఏం లేదు, సింపుల్గా మీరు యాక్సెప్ట్ చేయడం మీ పర్సన్ని, పాస్ట్ అంతా కూడా వదిలేసి. నైస్. మీ పర్సన్కి చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. నాకు తెలిసి మీరే మీ పర్సన్ గురించి కన్ఫ్యూజన్లో ఉన్నట్టున్నారు. మీ పర్సన్ అయితే క్లారిటీ వచ్చేసింది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అఫ్కోర్స్ ప్రజెంట్ అయితే మీ పర్సన్కి క్లారిటీ ఉంది, అది తర్వాత ఎలా చేంజ్ అవుతుంది, క్లారిటీ ఎన్ని రోజులు ఉంటుంది అనేది అది మీ పర్సన్ మెంటాలిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ యాజ్ ఆఫ్ now అయితే మీ పర్సన్ ఇవన్నీ మీ నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, పాజిటివ్గానే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్. Seven of Swords, okay, the Fool, Magician. డెఫినెట్గా మీ పర్సన్ అయితే మీ నుండి ట్రూత్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే వాళ్ళు మీ ఫీలింగ్స్ గురించి ట్రూత్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అందులో నో డౌట్. అది కూడా ఆ పర్సన్కి పాజిటివ్గా ఉండేలాగా, అంటే పాజిటివ్ అండ్ ఆ పర్సన్ న్యూ లవ్ని అయితే, I mean new love in the sense మీ నుండి లవ్ని అయితే కోరుకుంటున్నారు కదా, దానికోసం ఒక న్యూ బిగినింగ్ అనమాట. సో ఈ న్యూ బిగినింగ్ అయితే మీరు చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అట్ the same time మీరు ఈ థింగ్స్ అన్నీ కూడా హ్యాండిల్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అంటే మీ చేతిలోనే ఉంది ఇది అని చెప్పేసి ఇందాక చెప్పాను కదా, మేబీ మీరే కొంచెం కన్ఫ్యూజన్లో ఉండొచ్చు, మీ పర్సన్ అయితే డిసైడ్ అయ్యారు అని చెప్పేసి. సో మీరే హ్యాండిల్ చేయాలి ఈ సిచ్యువేషన్ అని చెప్పేసి మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బాప్రే, చాలా స్ట్రాంగ్ ఎనర్జీస్ వస్తున్నాయి ఈరోజు మీ పర్సన్ దగ్గర నుండి. అది కూడా పాజిటివ్గానే లేండి, నెగిటివ్గా కాదు. బట్ ఎనీ which ways me పర్సన్ అయితే ఏదో అయ్యింది. Okay, seven of swords, seven of wands, oh three of swords, Two of Pentacles. Yeah, ఇందాక చెప్పాను కదా మీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలని చెప్పేసి. ఆ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తే మీకున్న కన్ఫ్యూజన్ పోతుంది. మీ ఇందాక చెప్పాను కదా కన్ఫ్యూజన్ అని చెప్పేసి, ఇది కూడా టూ ఆఫ్ పెంటకిల్స్ కార్డ్ వచ్చింది చూడండి. అంటే మళ్ళీ కన్ఫర్మేషన్ నేను చెప్పిన మెసేజ్కి, కన్ఫ్యూజన్ నుంచి బయటికి రావాలి, ఆ పర్సన్నే చూస్ చేసుకోవాలి అని చెప్పేసి ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. పాస్ట్ అంతా మర్చిపోయి ఒక న్యూ బిగినింగ్ అని అన్నాను కదా, కేరింగ్ love కావాలి ఆ పర్సన్కి అని చెప్పేసి. సో ఈ పాస్ట్ నుంచి మీరు బయటికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. At the same time past మిమ్మల్ని బాగా హర్ట్ చేసింది కాబట్టి మీరు సర్టెన్ బౌండరీస్ అయితే క్రియేట్ చేసుకున్నారు అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. సో ఆ పర్సన్ ఏమంటున్నారు అంటే ఆ బౌండరీస్ కాదు అని చెప్పేసి పాస్ట్లో మీరు ఎలా అయితే ఈ పర్సన్కి love చూపించారు అంటే అన్కండిషనల్ love ఎలా ఇచ్చారో ఇప్పుడు కూడా అలానే ఇవ్వాలి అని చెప్పేసి ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నిన్న రీడింగ్లో మనకు వచ్చింది కదా, మీరు బౌండరీస్ సెట్ చేసుకున్నారని మీ పర్సన్ చూస్తున్నారు అని చెప్పి. సో ఆ బౌండరీస్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి పర్సన్ అనుకుంటున్నారు. అంటే ఆ పర్సన్ విషయంలో మాత్రమే, మళ్ళీ బయటి వాళ్ళ విషయంలో కాదు. బయటి వాళ్ళ విషయంలో బౌండరీస్ పెట్టుకోవాలి, ఎవరు ఏం చెప్పినా బ్లైండ్గా నమ్మడం వినడం ఇలాంటివన్నీ కాదు. బట్ ఆ పర్సన్ విషయంలో అయితే ఆ పర్సన్కి ఇలా బౌండరీస్ పెట్టుకొని love చూపించడం, కేరింగ్ చూపించడం అవన్నీ నచ్చుతలేదు. Five of Pentacles, oh nine of Swords, seven of Pentacles, again seven of Pentacles వచ్చింది చూడండి. అంటే ఈ వెయిటింగ్ టైం మీరు ఖతం చేయాలి, అంటే వెయిటింగ్ టైం కంప్లీట్ చేయాలి, ఇంకా వెయిట్ చేయకూడదు, వచ్చి యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అంటే మీ నుండి యాక్షన్ ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే మీ ఫీలింగ్సే మీకు ఈ పర్సన్కి అర్థం అవ్వట్లేదు అనమాట. వాళ్ళు మాత్రం డిసైడ్ అయ్యారు అని చెప్పేసి అర్థమవుతుంది. సాడ్నెస్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇందాక త్రీ ఆఫ్ ఏమంటారు సోర్స్ కూడా వచ్చింది కదా, మళ్ళీ నైన్ ఆఫ్ సోర్స్. అంటే ఏం లేదు, మీరు ఆ పాస్ట్, ఆ నెగిటివ్ ఎనర్జీ లేకపోతే ఆ పెయిన్ ఇవన్నిటి నుంచి కూడా బయటికి రావాలి అని చెప్పేసి పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అవన్నీ నుంచి బయటికి వస్తేనే కదా మీ పర్సన్కి మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇచ్చేది మీరు, అందుకనే. Page of Pentacles, wow, Hermit, four of Pentacles. Okay, డెఫినెట్గా ఒక న్యూ బిగినింగ్ అయితే కావాలనుకుంటున్నారండి. The pool వచ్చింది కదా, సేమ్ ఇది కూడా అంతే. అంటే ఇంతకుముందు మేబీ మీరు కొంచెం చైల్డిష్ బిహేవియర్ అలా మీ పర్సన్ దగ్గర ఉన్నట్టున్నారు. సో సేమ్ ఆ పర్సన్ అయితే అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
మెంటల్ మెచ్యూరిటీ, మీలో మెంటల్ మెచ్యూరిటీ కూడా కావాలి అని చెప్పేసి మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అట్ the same time మీరు కొంచెం పొసెసివ్గా ఉంటారు చూడండి ఆ పర్సన్ విషయంలో, అది మీ పర్సన్కి చాలా ఇష్టం అన్నమాట. సో అది కూడా మీ పర్సన్ మీ నుండి మళ్ళీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే పాస్ట్లో ఉన్నంత పొసెసివ్గా మీరు ఇప్పుడు లేరు అని చెప్పేసి మీ పర్సన్ చూస్తున్నారు. సో that మీ నుండి ఆ పొసెసివ్నెస్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ మీద, మీ పర్సన్ మీద మాత్రమే, మళ్ళీ వేరే వాళ్ళ మీద కాదు, వేరే వాటి మీద కూడా కాదు, వేరే థింగ్స్ అన్నీ కూడా ఓన్లీ మీ పర్సన్ మీద మీకు పొసెసివ్నెస్ ఉండాలి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అదంటే మీ పర్సన్కి చాలా ఇష్టం అనుకుంటా. 8 of Pentacles, wow, 6 of Wands, oh King of Wands. Me పర్సన్ డెఫినెట్గా మీరు ఈ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టాలి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందాక చెప్పాను కదా మీ అటెన్షన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి. సో మీ కనెక్షన్లో మీరు ఎఫర్ట్స్ పెట్టాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అట్ the same time మీరు ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీగా చేంజ్ అవ్వాలి అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. అంటే strong personality in the sense ఇందాక చెప్పాను కదా, ఎవరైనా ఏమన్నా చెప్పినా బ్లైండ్గా ఇలా కాదు, మీ ఓన్గా మీ ప్రాక్టికాలిటీ, మీ థింకింగ్ని మీరు యూస్ చేయాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. ఎందుకనంటే మీరు అలా ఆలోచిస్తే మీ పర్సన్ పాజిటివ్ సైడ్స్ మీకు చూస్తారు అండ్ మీ పర్సన్ సిచ్యువేషన్ని మీరు అర్థం చేసుకుంటారు అని చెప్పేసి మీ పర్సన్ సెల్ఫిష్నెస్. సో ఇంకొకటి ఏంటి అని అంటే మీరు ఇంతకుముందు ఆ ఫైరీ ఎనర్జీ ఉంటుంది కదా రిలేషన్లో, సో ఆ ఫైరీ ఎనర్జీ కూడా కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే ఏం లేదు, మీరు కావాలి అని అనుకుంటే దానికోసం ఎంతైనా ఎఫర్ట్స్ పెడతారు చూడండి, ఆ నేచర్ అనమాట. అలానే ఈ రిలేషన్ గురించి కూడా మీరు కావాలనుకోవాలి, ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టాలి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. డెఫినెట్గా అయితే విక్టరీ అయితే కావాలి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. విక్టరీ ఎప్పుడు వస్తుంది? మీరు మీ పర్సన్కి ఇంకొక ఛాన్స్ ఇస్తేనే వస్తుంది కదా. సో అది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ మీ దగ్గర నుంచి ప్రజెంట్. ఓ మొత్తం చాలా పాజిటివ్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈరోజు ఏంటో. ఓ Page of Cups, the High Priestess, wow, 10 of Cups. So 10 of Pentacles, 10 of Cups, 10 of Wands. Bottom of the deck చూసారా, డెత్, న్యూ బిగినింగ్. పాస్ట్ అంతా కూడా మర్చిపోయేసి ఒక న్యూ బిగినింగ్ కావాలి అని చెప్పేసి డెఫినెట్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. లవర్స్ కార్డ్ అదే చూపిస్తుంది, Magician and even the Fool, ఇంకొకటి 10 of Pentacles, 10 of Cups, 10 of Wands and Death. చూడండి ఎన్ని వచ్చాయో. ఒక సైకిల్ కంప్లీట్ అయ్యి ఒక న్యూ బిగినింగ్ అయితే కావాలి అని చెప్పేసి డెఫినెట్గా అనుకుంటూ ఉన్నారు మీ పర్సన్, అందులో అయితే నో డౌట్. నెక్స్ట్ కార్డు కూడా the world card వచ్చింది, ఇది కూడా సేమ్ ఏం లేదండి, మీ పర్సన్ ప్రజెంట్ మీ నుండి ఒక చిన్న కన్ఫర్మేషన్ అయితే కన్ఫర్మేషన్ కోసం అయితే చూస్తున్నారు. అది ఎందుకు అని అంటే మీ ఫీలింగ్స్ మీ పర్సన్కి ఎలా ఉన్నాయో తెలియట్లేదు అని చెప్పేసి పాస్ట్ సిచ్యువేషన్ వల్ల. అండ్ ఎమోషనల్గా మెంటల్గా బ్యాలెన్స్ అయితే ఇందాక చెప్పాను కదా, మీరు చాలా ఎమోషనల్ అయిన ఉండొచ్చు పాస్ట్లో, మీలో ప్రాక్టికాలిటీ కూడా కొంచెం కావాలి అని చెప్పేసి మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని, ఆ ప్రాక్టికల్నెస్ అండ్ ఎమోషనల్గా మీరు బ్యాలెన్స్గా ఉండాలి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. డెఫినెట్గా మీతోటైతే ఫ్యామిలీని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్, అందులో అయితే నో డౌట్. సో మీ పర్సన్ అయితే ప్రజెంట్ చాలా చాలా పాజిటివ్గా అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ దగ్గర నుంచి. చూసారు కదా, ఇది మీ పర్సన్ ఎక్స్పెక్టేషన్స్ ప్రజెంట్ మీ మీద. ఈ టైంలో, ఇలాంటి టైంలో మీకు ఏంజల్స్ నుంచి గైడెన్స్ ఏంటి అనేది అయితే చూద్దాము. అంటే మీరు ఏం చేయాలి అనేది అయితే చూద్దాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ గైడెన్స్ లేకపోతే మీ పర్సన్కు ఉన్న ఇంప్రెషన్ కూడా మీరు చెడగొట్టుకునే ఛాన్సెస్ ఉన్నాయి. సో చూద్దాము గైడెన్స్ ఏమి ఉంది ఏంజల్స్ నుంచి మీకోసం ప్రజెంట్ సిచ్యువేషన్లో. అంటే మీ పర్సన్ ఇలా అనుకుంటున్నారు కదా, ఓన్లీ మీ పర్సన్ గురించి అనమాట, వేరే వాటి గురించి కాదు. ఓన్లీ ఈ రిలేషన్ మీ పర్సన్ గురించి గైడెన్స్ ఏంటి ప్రజెంట్ మీకు యూనివర్స్ నుంచి అనేది అయితే చూద్దాము. Peaceful resolution, okay. Unlikely, no, okay. Ask for help from others, opportunity, look for a sign. అంటే యూనివర్స్ మీకు ఏవో సైన్స్ ఇస్తుందండి, వాటిని బేస్ చేసుకొని మీరు యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి చెప్తుంది. బట్ ఎందులోనైనా కూడా పీస్ఫుల్ రెజల్యూషన్ అయితే మీరు ప్రిఫర్ చేయాలి అని చెప్పేసి చూపిస్తున్నారు. సో ఇదేంటి అని అంటే నో అనేది సిచ్యువేషన్కి నో కాదు, ప్రజెంట్ ఉన్న దాంట్లో మీకు క్లారిటీ లేదని చెప్పాను కదా. సో ఇలాంటి కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో డెసిషన్ తీసుకోకండి అని చెప్పేసి ఏంజల్స్ చెప్తున్నారు. ఆ డెసిషన్కు కరెక్ట్గా తీసుకోవాలి అని అంటే మీరు హెల్ప్ అడగండి అని చెప్పేసి ఆ ఏంజల్స్ మీకు చెప్తున్నారు. హెల్ప్ అడిగితే వచ్చిన ఆపర్చునిటీని మీరు మిస్ చేసుకోకుండా యూస్ చేసుకుంటారు. అట్ the same time మీకు ఆ ఆపర్చునిటీ పాజిటివ్నెస్ ఇస్తుంది అని చెప్పేసి అయితే ఇక్కడ ఏంజల్స్ చెప్తున్నారు. అండ్ డెఫినెట్గా ఏంజల్స్ అయితే మీకు ఏవో సైన్స్ ఇస్తున్నారంట. సో ఆ సైన్స్ ఫాలో అవ్వండి అని చెప్పేసి ఏంజల్స్ మీకు చెప్తున్నారు. సో ఇది ఈరోజు వీడియో. మీ పర్సన్ నుంచి మీ పర్సన్ మీ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది, అట్ the same time మీకు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏంజల్స్ నుంచి గైడెన్స్ ఏంటి అనేది అయితే. సో ఈ గైడెన్స్ ఫాలో అవ్వండి అండ్ పాజిటివ్గా మీ కనెక్షన్ని టర్న్ చేసుకోండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. And video ఎలా అనిపించింది, ఎంతవరకు రెజినేట్ అయింది అనేది అయితే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది మీకు ఎంతవరకు రెజినేట్ అయిందని చెప్పేసి. అండ్ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే మొత్తం పాజిటివ్గానే ఉంది ఈరోజు రీడింగ్. సో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.